నక్షత్ర ఎంటర్టైన్మెంట్స్ లో తన జాబ్ పరిస్థితి గురించి అక్షయ్కి చెబుతూ తనలాంటి మంచి ఎంప్లాయీని పోగొట్టుకోవడం ఆ బాస్ దురదృష్టమని అంటుంది స్నేహ. స్నేహ మాట్లాడేది తన గురించి అని తెలిసినా కూడా అక్షయ్ నిస్సహాయంగా ఆమె మాటలు వింటూ ఉండిపోయాడు. తన గురించి తన ఎదుటే ఒక అమ్మాయి నిష్ఠూరంగా మాట్లాడుతున్నా ఏమీ చేయలేక చూస్తూ ఉండడం అతని జీవితంలో అదే మొదటిసారి. ఆ క్షణంలో స్నేహ నిజంగా బోల్డ్ అమ్మాయని అనిపించింది. అయినా వెంటనే సర్దుకుని ఆమెకు నచ్చచెప్పే ధోరణిలో మాట్లాడుతూ, ఒక కంపెనీ నష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే ఆ కంపెనీ బాస్కి ఎక్స్పీరియన్స్ లేదనో, అతనికి కంపెనీ నడిపే ఎఫిషియన్సీ లేదనో అనుకుంటాం. ఆ టైంలో ఎవరైనా కొత్త బాస్ ఆ కంపెనీని టేక్ ఓవర్ చేస్తాడు. అప్పుడు అతను సరిగ్గా పనిచేయని పాత ఎంప్లాయీస్ని తీసేసి కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలని అనుకుంటాడు. నిజానికి బాగా పనిచేసే వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళను పెట్టుకుని కంపెనీని రన్ చేయాలనుకోవడం ఒక తెలివైన నిర్ణయమే కదా అని మృదువుగా చెప్పాడు. అది విన్న స్నేహ వెంటనే, నువ్వు చెప్పేది నిజమే, అది నాకు కూడా తెలుసు. కానీ ఇక్కడ నీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పటికే నేను చాలా కంపెనీలో జాబ్ ట్రై చేశాను. ఈ ఒక్క కంపెనీ మాత్రమే నన్ను సెలెక్ట్ చేసింది. కానీ ఇంతలోనే ఇలా అయిపోతుందంటే నాకు కోపం రాదా? దీనికంతటికీ కారణం ఆ బాసే కదా, కాబట్టి మనం అతన్నే తప్పు పట్టాలి అని అంది. స్నేహ లాజిక్కి ఏం చెప్పాలో తెలియనట్లు మౌనంగా ఉండిపోయాడు అక్షయ్. దాంతో ఆమె మళ్లీ మాట్లాడుతూ, నీకో విషయం తెలుసా? ఆ బాస్ సంగతి పక్కన పెడితే ఆ కంపెనీ ప్రెసిడెంట్ కూడా ఈ మధ్య కొంతమంది యాక్టర్స్ విషయంలో భయంకరమైన తప్పులు చేశాడు. అగ్రిమెంట్లో ఉన్న యాక్టర్స్ ని కూడా టర్మినేట్ చేసి తన గొయ్యి తానే తవ్వుకున్నాడు. పైగా అతను అక్కడే ఉండి మోడల్స్ పట్ల మిస్బిహేవ్ చేస్తాడని కూడా ఒక రూమర్ ఉంది. అసలు ఇవన్నీ వింటుంటే అది ఎంటర్టైన్మెంట్స్ కంపెనీనా లేక అతనికి ఇష్టం వచ్చినట్లు అమ్మాయిని వాడుకోవడం కోసం కంపెనీ పెట్టాడా అని డౌట్ వస్తుంది. స్నేహ తన ధోరణిలో తను మాట్లాడుకుంటూ పోతూనే ఉంది. కానీ ఆమె నోటి నుండి వచ్చిన ఒక్క మాట అక్షయ్ లీడర్షిప్ క్వాలిటీని క్వశ్చన్ చేస్తున్నట్లుగా అనిపించాయి. పైగా ఆమె మాట్లాడిన చివరి మాట వినగానే అక్షయ్ ముఖం సీరియస్గా మారిపోయింది. దాంతో అతను గంభీరంగా, ఇప్పుడు నువ్వేమన్నావ్ అని అడిగాడు. అతని గొంతులో మార్పును గమనించిన స్నేహ వెంటనే తలెత్తి అతని ముఖంలోకి చూసింది. అప్పటికే అతని ముఖం సీరియస్గా మారిపోవడంతో, ఇప్పుడు ఇతన్ని నేనేమన్నాను, అంతలోనే సీరియస్గా ఎందుకు మారిపోయాడు అని గొనుక్కుంటూ, ఏం లేదు, నాకు అర్జెంట్ పనుంది, నేను వెళ్తున్నాను అని ఆ గదిలో నుంచి హడావిడిగా బయటికి పారిపోయింది. అది పటాన్ చెరువు ఏరియాలో ఉన్న లగ్జూరియస్ విల్లా. డ్రాయింగ్ రూంలో ఉన్న సామాన్లన్నీ చెల్లా చెదురుగా పడున్నాయి. రజనీష్ తన పక్కనే టీపాయ్ మీద ఉన్న కాస్ట్లీ ఫ్లవర్ వాచ్ ని తీసుకుని కోపంగా నేలకేసి గట్టిగా కొట్టాడు. అది పెద్ద శబ్దంతో ముక్కలై హాల్ మొత్తం ఎగిరిపడ్డాయి. పై రూంలో ఉన్న హేమసుందర్ ఆ శబ్దం విని హడావిడిగా మెట్లు దిగుతూ అప్పటికే చిందరవందరగా ఉన్న హాల్ని చూసి, రజనీష్ నువ్వేం చేస్తున్నావ్ అని కోపంగా అరిచాడు. తండ్రి అరుపుతో రజనీష్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఇదంతా అక్షయ్ గాడి వల్లే, వాడు నా పర్మిషన్ లేకుండా నా కంపెనీ ఎంప్లాయీస్ని తీసేస్తున్నాడు. అసలు వాడి ఉద్దేశం ఏంటి? ఆ కంపెనీకి నేను ప్రెసిడెంట్ని, మధ్యలో వాడెందుకు ఇంటర్ఫీర్ అవుతున్నాడు అని అన్నాడు. ఆ మాట విని హేమసుందర్ నిస్సహాయంగా నిట్టూర్చాడు. నిజానికి కంపెనీలో జరుగుతున్న మార్పుల గురించి అతను అప్పటికే విన్నాడు. అక్షయ్ చేసిన పనికి హేమసుందర్కి కూడా కోపంగానే ఉంది. అయినా దానికంతటికీ కారణం రజనీష్ అని అతను అనుకున్నాడు. ఇదంతా నీ వల్లే జరిగింది. నేను నీకు చాలాసార్లు చెప్పాను, నీ మిస్బిహేవియర్ మార్చుకోకపోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అక్షయ్కి దొరికిపోతావని హెచ్చరించాను. నువ్వు ఏ రోజైనా నా మాట విన్నావా? ఇప్పుడు వాడికి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావు. అందుకే వాడు కంపెనీలో మన సపోర్టర్స్ అందర్నీ ఏరి పారేస్తున్నాడు అని చెప్పాడు. తండ్రి మాటలు విని రజనీష్ మౌనంగా ఉండిపోయాడు. కానీ మళ్లీ ఉక్రోషంగా, అసలు మన ఫ్యామిలీ మొత్తం అక్షయ్ గాడి కంట్రోల్లోనే ఉంది. ఇప్పుడు మనం వాడిని అడ్డుకోకపోతే జీవితాంతం వాడు విదిల్చిన ఎంగిలి మెతుకులు తినే బతకాలి. ఇప్పటికే మన గురించి అందరూ బయట ఏమనుకుంటున్నారో తెలుసా? అక్షయ్ గాడు లేకపోతే మన పొజిషన్ కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అని, వాళ్ళ దయవల్లే మనం బతుకుతున్నామని అంటున్నారు అని ఆవేశంగా చెప్పాడు. ఆ మాటలు వింటున్న హేమసుందర్ కోపంగా అరుస్తూ, ఇక ఆపుతావా? అయినా ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు? దీని అంతటికీ కారణం నువ్వే. నువ్వు సరిగ్గా ఉండుంటే, నీ పనిని రెస్పాన్సిబుల్గా చేసుంటే తాతయ్య ఖచ్చితంగా నిన్ను సీరియస్గా తీసుకుని ఉండేవాడు. నీకు కూడా కొన్ని బాధ్యతలు అప్పగించేవాడు. కానీ నువ్వు ఇంతవరకు ఒక్క పనికొచ్చే పని కూడా చేయలేదు. ఇదంతా అక్షయ్కి అడ్వాంటేజ్గా మారింది. ఇప్పుడు వాడు మన నెత్తి మీద కూర్చున్నాడు అని చిరాగ్గా అన్నాడు. హేమసుందర్ ఆ అక్షయ్ని తిడతాడని అనుకుంటే తిరిగి తనని దోషి అనడంతో రజనీష్ వెంటనే డిఫెన్స్ మూడ్లోకి వెళ్తూ, అయినా తప్పంతా నా ఒక్కడిదే కాదు, అక్షయ్పై తాతయ్య ముందు నుంచి ఎక్కువ ప్రేమే చూపించేవాడు. వాడికి ఇచ్చినంత పవర్ నాకు కూడా ఇచ్చుంటే నేను కూడా అక్షయ్లాగా నన్ను నేను ప్రూవ్ చేసుకునేవాణ్ణి అని అన్నాడు. ఆ మాటలకు హేమసుందర్ కొడుకు వైపు హేళనగా చూస్తూ, చూడు రజనీష్, నీకు అక్షయ్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నిజం చెప్పాలంటే వాడికి టాలెంట్, హార్డ్ వర్క్, డిసిప్లిన్ అన్నీ ఎక్కువే. అవి నీలో ఉన్నాయో లేదో నువ్వే ఆలోచించుకో అని అన్నాడు. తండ్రి మాటలకు రజనీష్ విసుగ్గా ముఖం పెట్టాడు. కాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడు హేమసుందర్ మళ్లీ మాట్లాడుతూ, ఇంకో విషయం ఏంటంటే వేదా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని పనులు మెయిన్ విల్లా నుంచే జరుగుతాయి. కంట్రోల్ అంతా అక్కడే ఉంటుంది. కాబట్టి తండ్రిగా నీకొక సలహా ఇస్తున్నాను. నీకు ఎలాగో అక్షయ్ 3 months time ఇచ్చాడు కాబట్టి ఈలోగా నీ టాలెంట్ ఏంటో చూపించి కంపెనీ టాప్ మోస్ట్ పొజిషన్కి తీసుకెళ్ళు. అప్పుడు నేను వెళ్ళి మీ తాతగారితో మాట్లాడతాను. లేదంటే ఇకపై జీవితాంతం నువ్వు చెప్పినట్లే అక్షయ్ మోచేతు నీళ్లు తాగి బతకాల్సొస్తుంది అని హెచ్చరించాడు. తండ్రి మాటలు విన్న రజనీష్కి పరిస్థితి ఇప్పుడు కష్టంగానే ఉందని అర్థమైంది. ఎలాగైనా ఇప్పుడు నక్షత్ర ఎంటర్టైన్మెంట్స్ ను ప్రాఫిట్స్ లోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని అనిపించడంతో అయిష్టంగానే సరే అని అన్నాడు. తర్వాత రోజు ఉదయం స్నేహ తన రూంలో కూర్చుని ల్యాప్టాప్లో జాబ్ వేకెన్సీలు చెక్ చేస్తోంది. టీవీలో కార్టూన్ చూస్తూ కూర్చున్నాడు యువన్. ఇంతలో తన ఫోన్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Only on Pocket FM.